హలో అండి, నమస్తే, welcome to LK channel. Present అయితే మనం pileru మార్కెట్లో అయితే ఉన్నామండి. pileru మార్కెట్లో చిన్నపిల్లల ధరలు ఏం రేట్లు పోతున్నాయి క్లియర్ కనుక్కుందాం. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి చిత్తూరు డిస్టిక్. ఇక్కడ ప్రతి ఒక్క ఆదివారం every Sunday 5 AM market start అవుతుంది. ఉదయం 5 గంటల నుంచి 11:30 12 వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చే పొట్టేండ్లు కానీ మేకలు కానీ మేకపోతులు కానీ ఏం రేట్లు పోతున్నాయి ఏమేమి కనుక్కుందాం. ప్రీవియస్ వీడియోస్కి లేదంటే వేరే మార్కెట్లకి దీనికి పోలిక ఎట్లా ఉంది, రేట్లు ఎట్లా ఉన్నాయి అనేది మనం అయితే క్లియర్గా మాట్లాడి రేట్లు అయితే చెప్తాం అనమాట. సో చూద్దాం ఏం రేట్లు పోతున్నాయి, కొనుక్కునేటి ఏం రేట్లు కొనుక్కున్నారు ఫైనల్గా. సో చెప్పే రేట్లు ఏం రేట్లు ఉన్నాయి, ఎన్ని నెలల పిల్లలు ఏం రేట్లు పోతున్నాయి, ఒకవేళ షెడ్లు వేసేవాళ్ళు ఎట్లాంటి పిల్లలు పట్టుకుంటే బాగుంటుంది, సో షెడ్లు వేసుకునే వాళ్ళు ఏ సైజు పిల్లలు కావాలా అనేసి రేట్లు ఎంత పడతాయి అనేది మనం అయితే క్లియర్గా మాట్లాడుకుందాం. ఆయన ఎన్ని తెచ్చారన్నా? ఎన్ని తెచ్చారు?
ఇచ్చాను, 70 పిల్లలు ఇచ్చాను.
70 పిల్లలు తెచ్చారు. ఆయన అరేనా ఏం బిజీ అయిపోతున్నావు?
బేరాలు లేవు బా, డల్లు.
నిన్న కూడా బిజీ అయిపోయినావు.
ఏం చేసి బేరాలు లేవు. చూడు పిల్లలు, సన్న పిల్లలు అన్నీ తగ్గినాయి, రేట్లు తగ్గిపోయినాయి పూర్తి.
పిల్లలు తగ్గినాయా? రేట్లు తగ్గినాయా? మరి ఎట్లాంటప్పుడు బాగా అమ్ముకోవాలి కదా.
13.5 జత.
13.5 ఫ్రెండ్స్ చూడొచ్చండి. సో ఇవన్నీ కూడా ఒక 3.5 నెల ఆ విధంగా అయితే ఉన్నాయి. 13,500 అయితే చెప్తున్నాడు చెప్పడం. ఇందులో కూడా తగ్గింపు బేరం చేసుకోవచ్చు.
బేరాలు ఉంటాయి మళ్ళీ.
సో తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. పిల్లలు అయితే బాగున్నాయండి. 13,500 రూపీస్ అని చెప్తున్నాడు అన్న. హరి అన్న వ్యాపారస్తుడు అండి.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నావా?
ఆయన బాగున్నానన్నా?
ఏం బా, ఎట్లా పరిస్థితి? పూర్తి డల్లు, వ్యాపారం పూర్తి డల్లు.
మీదే చెప్పాలి ఎట్లా ఉండదు అనేసి. పిల్లలు ఇప్పుడు కొనేవాళ్ళు ఎట్లా అంటావు?
పిల్లలు కొనేవాళ్ళు కొనుక్కోవచ్చు, రేట్ తక్కువ. ఇదే పిల్ల 15,000 తమ్ముదాను, 13.5 జత జత బాగుంటాయి.
13.5 జత. ఓకే, ఇదే పిల్లలు బాగుంటే రేట్లు ఉంటే 15,000 పైన.
ఎవరు ఇంటికాడ కావాలంటే మన ఇంటికాడ కావాలంటే ఉంటాయి. నా నెంబర్ వచ్చి 950-260-3544.
950 260 3544. ఇప్పుడు షెడ్లు కొనేవాళ్ళు ఈ టైంలో కొనుక్కోవచ్చునా?
ఓకే ఫ్రెండ్స్, కొనుక్కోవచ్చు, తక్కువ రేటు.
ఈ టైంలో
రేటు 13.5 బేరాలు కూడా ఉంటాయి. 100 అటు ఇటు కూడా మాత్రం పెంచుకోవచ్చు అన్నమాట.
ఈ టైంలో అయితే కొనుక్కోవచ్చు. అంటే రోగాలు వస్తాయంట, ఎట్లా పరిస్థితి ఏంది?
వస్తాయి, సర్దుకొని చేసుకోవాలి, తక్కువ పట్టుకొని చేసుకోవాలి.
బయట తోలితే రోగాలు వస్తాయి, షెడ్లో ఉంటే ఏం రాదు కదా.
వస్తాయి, చేతిలో ఉంటే రాదు. మళ్ళీ మా వానకి ఎక్కువ తడవకుండా కాపాడుకోవాలి, కాపాడుకో డబ్బు వస్తుంది.
మందులు పాడేసుకొని కాపాడుకోవాలా. ఓకే,
తక్కువ రేటు కాబట్టి జత అనేది 2,000 తగ్గుతా ఉంది.
2,000 తగ్గుతుంది అమ్మ. అవినా అవేం రేటు చెప్తాను రా?
అవి 14,000.
14,000, 1000 రూపాయలు తేడా దీనికి దానికి. సో అదేంటి చూసుకోవచ్చు. పిల్లలు అయితే ఒకసారి నీట్గా చూపిస్తాను. సో చూద్దామండి. ఇవైతే 13,000 చిల్లర అయితే చెప్తానండి చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చు, ఇందులో కూడా తగ్గింపు అనేది ఉంటుంది. సో పిల్లలు అయితే బాగా రేట్లు తగ్గినాయని చెప్తాను అనమాట. అన్న వ్యాపారస్తుడు వాళ్ళ నెంబర్ ఇచ్చినాను, మీకు ఎవరన్నా కావాలంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వచ్చు. తిరుపతిలో అయితే ఉంటాడు అనమాట అన్న. సో కంటిన్యూగా వాళ్ళ దగ్గర పొట్టేలు పిల్లలు అనేది ఉంటాయి. సో ప్రజెంట్ అనేది ఈ పిల్లలు మనకైతే చెప్పడము 13,000 13,500 రూపీస్, 13,500 రూపాయలు, 13,000 రూపాయలు అయితే చెప్తున్నాను అనమాట చెప్పడం. వ్యాపారం చేసుకోవచ్చు. సో ఈ పిల్లలు దాని తర్వాత ఇవి వచ్చి 14,000 రూపాయలు చెప్తున్నాడు, 14,000 రూపాయలు అని చెప్తున్నాడు అనమాట. 14,000 రూపీస్ అని చెప్తున్నాడు, కానీ తగ్గింపు అనేది ఇందులో కూడా ఉంటుంది. సో ఇవి పిల్లలు వచ్చి ఒక 4 months age group అట్లయితే ఉంటాయి అనమాట. ఇంకా ఇవి లైవ్ వెయిట్ మాట్లాడుకుంటే ఒక 11-12 కిలోలు అయితే లైవ్ వెయిట్ వచ్చుకున్నాయి. ఇవి ఒక 12-13 కిలోలు అనేటి లైవ్ వెయిట్ వస్తాయన్నమాట. సో కొన్ని అయితే 14, 15 కూడా వచ్చేట్టుకున్నాయి ఇందులో చూడొచ్చు. ఈ పిల్లలు అయితే మనం చూస్తాను అనమాట. సో పర్లేదు, కొంచెం రీజనబుల్గా ఉంది. కొనేవాళ్ళు ఈ టైంలో కొంచెం జాగ్రత్తలుగా తీసుకొని కొనుక్కోండి. ఎందుకంటే సో ప్రజెంట్ అనేది రోగాలు అనేటివి వస్తాయి, మూతిపుండు అట్లాంటివి అంటున్నారు అనమాట. అన్నా
ఈ వారంలో ఇంటికాడికి వస్తే ఉంటాయి, ఈ వారంలో ఇంటికాడ కూడా ఉంటాయి.
అన్నా ఇంటికాడ కూడా ఉంటాయి.
ఎవరో ఫోన్ చేసి దగ్గర ఫోన్ చేయి. దూరాభారం అంటే లాంగ్ వస్తే మీరే బండి తెచ్చుకొని చేసుకోవాలా.
ఓకే,
దగ్గర రండి, కొనుక్కోండి.
లోకల్లో ఉండే వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు ఇంటికాడ.
చుట్టుపక్కల రావచ్చు. ఫోన్ చేయండి, వస్తానంటే బండి కాకపోయినా బండి పంపిస్తా.
ఓకే, బండి కావాలన్నా పంపిస్తారు.
ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
LKS
LK channel Seenu.
<laughs> ఓకేనా, thank you. So అదే అనమాట. సో చూసుకోవచ్చు, ఈ పిల్లలు మీకు ఏదైనా కావాలంటే అన్నకి ఇంటికాడైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అని చెప్తున్నాడు. సో దాని తర్వాత ఇవంతా కూడా ఈ ఏరియా అంతా కూడా చిన్నపిల్లలకు సంబంధించిన ఏరియా అంటే. సో ఇవన్నీ కూడా మనం క్లియర్గా మాట్లాడుకుందాము.
లేదు ఇన్నూరి.
ఇందులో ఇప్పుడు చూసిన పిల్లలు మనకు నెల్లూరు ఉడిపి పిల్లలు, దాని తర్వాత వచ్చి మనకి ఇవంతా కూడా ఈ సైడ్ నుంచి అంతా కూడా లోకల్ పిల్లలు వస్తాయి. కదిరి, అనంతపురం పిల్లలు, ఎర్ర పిల్లలు, మాచర్ల పిల్లలు అన్నీ కూడా వస్తాయండి పిల్లలు. సో ఈ ఏరియాలోకి ఇంకా పోలేదు మనం, ఇవి చూసుకొని వచ్చేద్దాము. ఇక్కడ పైన కొన్ని బ్యాచ్లు అయితే ఉన్నాయి. సో దాని తర్వాత చూద్దాము ఏం రేట్లు పోతున్నాయి అనేసి. కొనుక్కున్నారా, అమ్ముతాండ్రా? ఏం చెప్తారన్న జత? 18,000. సో 18,000 రూపీస్ నేను జత మీద చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ పిల్లలు జత మీద 18 అన్నప్పుడు 9,000 రూపాయలు ఒక్కొక్క పిల్లలు చెప్తున్నాడు. 9 2 18,000 అనమాట. సో ఇవి వచ్చి ఒక 5 నెలలు 4.5 నెలలు అట్లా అయితే ఉన్నాయండి. సో చెప్పడం అయితే 9,000 చెప్తున్నాను, కానీ వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి. ఏ వ్యాపారన్నా ఇది డిఫరెంట్గా ఉంది కొద్దిగా. కొనుక్కున్నారా, అమ్ముతాండ్రా? ఎంత? 15,000. 15,000 రూపీస్ అనేది ఈ పిల్ల. 15,000 రూపాయలు చెప్తున్నానండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు ఈ పిల్లనే. సో ఇంతా కూడా ఒక 6 నెలలు ఆ విధంగా అయితే ఉంటుందండి. ఏమన్నా ఏం తెచ్చావా? కొనుక్కున్నావా, అమ్ముతాడవా? అమ్మేదానికే. ఓకే, ఈ పిల్లని చూడొచ్చు. సో అన్న గెనిమిటి నుంచి వచ్చాడండి. సో అమ్మడానికి అయితే వచ్చాడు. బ్లాక్ sheep నల్ల పొట్టేలు తెచ్చాడు. ఏం చెప్తున్నా? 14. 14,000 రూపీస్ అని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఒక 7 నెలలు 7.5 8 నెలల మధ్యలో అయితే ఉంటుంది. 14,000 రూపాయలు అని చెప్తాను, కానీ తగ్గింపు అనేది ఉంటుందండి, చూసుకోవచ్చు. ఎన్ని కిలోలు రావచ్చా?
14 కేజీలు పడుతుంది.
14 కిలోలు వస్తుంది. కిలో 1000 రూపాయలా? ఇప్పుడు రేట్లు తగ్గినాయి కదా,
తగ్గించి అట్లా కూడా 500.
తగ్గించటవా? చూసుకోవచ్చండి. ఈ పిల్లనైతే చెప్పడం అయితే రేటు ఉంది కానీ తగ్గింపు అనేది ఉంటుందండి. వ్యాపారం చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఇవి చెప్పారు కదా ఇందాక, ఏం చెప్పారు జత?
18 అన్నారా?
18 అన్నారా? గాలి నుంచి వచ్చారా?
రాయచోటి.
రాయచోటి నుంచి. ఎన్ని? రెండే తెచ్చారా?
8 తెచ్చిందా?
8 ఇచ్చినావు, 2 ఉన్నాయి. సో ఇవైతే 18,500 చెప్తున్నానండి. ఒక్కొక్క పిల్ల మనకి 9 2 18, 9,250, 9,500 ఆ విధంగా చెప్తున్నాడు. తగ్గింపు అనేది చేసుకోవచ్చు. 9,000 రూపీస్ ఆ విధంగా చెప్తున్నాడు. ఇక్కడ 2 పిల్లలు అయితే ఉన్నాయి, మంచి నెల్లూరు ఉడిపి పిల్లలు. ఏం చెప్తారన్నా? 24. సో 24,000 అనేది జతమే చెప్తున్నాడు. వ్యాపారం చేసుకోవచ్చు. ఒక్కొక్క పిల్ల మనకి 12,000 రూపాయలు పడుతుందండి. సో ఈచ్ వన్ 12,000 రూపీస్ చెప్తున్నాడు. పిల్లలు అయితే బాగున్నాయి, నెల్లూరు ఉడిపి పిల్లలు, తెల్ల పిల్లలు. సో వ్యాపారం అనేది ఉంటుంది. ఒక 6 months 6.5 months ఆ విధంగా అయితే ఉంటుంది. 6, 6.5 నెలలు అట్లయితే ఉంటాయి అనమాట. చెప్పడం అయితే 12,000 చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది. సో దాని తర్వాత ఇక్కడ 2 పిల్లలు ఉన్నాయి. దాని తర్వాత 7వ బ్యాచ్ అయితే ఉంది. సో ఈ బ్యాచ్లో అమ్మకానికే లేదా కొనుక్కునేరా కనుక్కుందాం.
బ్రో కొనుక్కున్నారా అమ్ముతాండ్రా? అమ్మేటి ఏ చెప్తున్నా జత? 15.5, 15,500 రూపీస్ అనేది జత మీద చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు ఈ పిల్లల్ని. సో ఇందులో తెల్ల పిల్లలు ఎర్ర పిల్లలు అన్నీ కూడా మిక్సింగ్ అయితే ఉన్నాయన్నమాట. 15.5 అన్నప్పుడు మనకు 7,750 రూపాయలు పడుతుందండి. 7,750 రూపీస్, 7,750 రూపాయలు అనేది చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు ఈ పిల్లల్ని. సో ఇవంతా కూడా ఒక 4, 4.5 నెల ఆ విధంగా అయితే ఉంటాయి. ఏదైనా ఒక పిల్ల మాత్రం ఒకటో రెండో మాత్రం 5 నెలలు అయితే ఉండొచ్చు. సో మనకి లైవ్ వెయిట్ చూసుకుంటే ఒక్కొక్క పిల్ల ఒక 18-20 కిలోలు అనేది వస్తుందండి. కాదన్నా నీకెందుకు చిన్నపిల్లలు బేరం చేస్తున్నావా?
అవి వేరేవి.
అదే కదా, మీకంతా పెద్దవి కదా అని. ఓకేనా? సో అదేనమాట. దాని తర్వాత చూద్దాం. ఇక్కడ పిల్లలు కొన్నారా అమ్ముతాండ్రా? ఇవే కొనుక్కున్నారు. ఓకే చూడొచ్చండి, పిల్లలు అయితే కొన్నారంట. ఒక 3 months 3.5 months ఆ విధంగా అయితే 3, 3.5 నెలలు అయితే అట్లయితే ఉన్నాయి. సో ఇవైతే మనకు ఫైనల్ రేట్ అడుగుదాము, ఏం రేటు కొన్నారు ఏమనేసి. జత ఎంత పడ్డాయన్నా? 16,000 పడ్డాయి. ఎగ్జాక్ట్ రేట్ అయినా వీడియో కానీ తక్కువ ఎక్కువ చెప్తాను, ఏం లే, కరెక్ట్ రేటే 16,000 రూపాయలు జత. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్నా? ఎక్కడి నుంచి వచ్చారు? సోమల. ఓకే, 16,000 చిల్లరగా అయితే కొన్నారంటే చూసుకోవచ్చండి ఈ పిల్లల్ని. అప్పుడు మనకి జత మీద 16,000 అయినప్పుడు ఒక్కొక్క పిల్ల 8,000 అయితే పడుతుందండి. సో 8,000 రూపీస్ అనేది ఈచ్ వన్ అయితే పడింది చెప్తున్నాడు. ఈ 2, 4, 6 పిల్లలు అయితే కొన్నారు. ఈ 6 పిల్లలు కదా జత మీద 16,000. ఓకే, ఈ 6 పిల్లలు కూడా ఒక్కొక్క పిల్ల 8,000తో అయితే కొన్నారట. సో పిల్లలు అయితే బాగుండే, యాక్టివ్గా ఉండే. ఒక 4 నెలలు ఆ విధంగా అయితే ఉండొచ్చు, 3.5 4 నెలలు అయితే ఉండొచ్చు. 4 నెలలు ఒక 10 రోజులు ఇటు అటు కూడా జరిగిండొచ్చు అనమాట. సో ఫైనల్గా మనకైతే 8,000 రూపాయలతో కొన్నాయని చెప్తున్నారు. ఇవేనా కొనుక్కున్నారు అవి కూడా? ఇవి ఎంత పడ్డాయినా? 18 అన్నారా? సో ఇవైతే 18,500, 18,500 రూపీస్ అయితే జత మీద పడ్డాయంట. సో ఇందులో ఒకటి నెల్లూరు పల్లా ఒకటి ఉంది, నెల్లూరు జుడిపి ఒకటి అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, ఇవి కూడా అంతే ఒక 3.5 month 4 months ఆ విధంగా ఉంటాయి. సేమ్ ఏజ్ గ్రూపే ఉండొచ్చు, కాకపోతే కొంచెం సైజ్ అయితే కొంచెం సైజులో పెద్దవి ఉన్నాయి, పిల్లలు కొంచెం జంపుగా ఉన్నాయి అనమాట. ఇవి 18,500 అన్నప్పుడు మనకు 9,250 రూపాయలు అనేది ఒక్కొక్క పిల్ల పడుతుందండి. 9,250 రూపీస్ అనమాట. సో ఎక్కడి నుంచి మీరు ఎక్కడి నుంచి వచ్చారన్నా?
ఇక్కడ కందూరు.
కందూరు నుంచి వచ్చారు. 2 పిల్లలు కొన్నారు. ఎట్లుంది మార్కెట్ అన్న? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
రేట్లు ఎక్కువ ఉన్నాయి. రేట్లు తగ్గినాయి అంటారా?
రేట్లు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువేనా? మార్కెట్ డౌను, పిల్లలు తగ్గినాయి అంటున్నారు కదా మీరు. ఏం లేదా? రేట్లు తగ్గవు, పిల్లల మార్కెట్లో పిల్లలు తగ్గుతాయి అంతేనా? చూడొచ్చండి. సో రేట్లు ఏమి మామూలుగానే ఉన్నాయి ఏం చెప్తున్నారు అనమాట. సో రోగాలు వచ్చినాయి, రేట్లు తగ్గుతాయని చెప్తున్నారు. కొన్ని పిల్లలు మాత్రమే తగ్గినాయి, కొన్ని పిల్లలు మాత్రం కొన్ని పిల్లలకి డిమాండ్ అయితే ఉంటుంది. అందులో ఈ చిన్న పిల్లలు అనేది ఎప్పుడు డిమాండ్ ఉండే పిల్లలు అనమాట. సాకుకోవడానికి ఒక 4 నెలలు 5 నెలల పిల్ల ఎప్పుడు ఎవర్ గ్రీన్ అనమాట. అది ఎప్పుడు రేట్లు అయితే ఉంటాయి. అవైతే ఈ పెద్దగా ఏం తక్కువ, తగ్గితే ఒక 500-1000 రూపాయలు అనేది ఆ జత మీద ఏదైనా ఉండొచ్చు. అన్నా కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? కొనుక్కున్నారు. ఏం రేటు కొన్నారన్నా జత? ఓకే, ఇవైతే చూడండి 12,000కి అయితే కొన్నారంట. 12,000 రూపీస్కి అనేది జత మీద కొన్నారంట. సో ఫైనల్గా అయితే మనకి ఈ రేట్ అయితే చెప్తానండి. 12,000 అనేది ఒక్కొక్క పిల్ల 6,000కి అయితే పడిందంట. ఈ పిల్ల చూసుకోవచ్చు, 6,000 రూపీస్ ఈచ్ వన్, 6,000 రూపాయలు పడింది ఒక్కొక్క పిల్ల. ఎట్లుంది మార్కెట్? రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
పర్వాలేదా? మామూలేనా? మామూలే. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్నా? బందార్లపల్లి. ఓకే, pileru దగ్గర అండి. సో చూసుకోవచ్చు, ఈ పిల్లలు అయితే 6,000 రూపాయలతో కొన్నానంట. కొన్ని ఇటు అటు ఉంటాయి, మనము బేరం చేసి తీసుకోవచ్చు వస్తుంది. ఓకే అండి.